NRI news కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మామ దగ్గర ఉండాలి నేను.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి దాసరి సువర్ణరాజు నాయకత్వం, వర్ధిల్లాలి దాసరి సువర్ణరాజు నాయకత్వం.
మగానికి అడ్డం పెట్టుకోవద్దు.
అనంతపురం జిల్లా ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు నాయకత్వంలో రేపు నెల ఆగస్టున తొమ్మిదవ తారీఖున చలో ఢిల్లీ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత ఇరవై మూడు సంవత్సరాలుగా SC వర్గీకరణ కోసం అలుపెరగకుండా మాదిగలంతా ఏకమై యాభై తొమ్మిది కూడా మాదిగలు ఏబిసిడి వర్గీకరణ జరిగితే మాదిగలకు న్యాయం జరుగుతుంది, రాజకీయంగా ఆర్థికంగా అన్నింటిలో కూడా అభివృద్ధి చెందుతారనే ఉద్దేశంతో ఏబిసిడి వర్గీకరణకు అనుకూలంగా ఏ రాజకీయ పార్టీ కూడా ఇంతవరకు మాట ఇస్తుందే కానీ ఈ వర్గీకరణ గురించి ఎవరు ఏం చేసింది లేదు. ఈ బీజేపీ ప్రభుత్వం అయితే పది సంవత్సరాలు పది సంవత్సరాలుగా అధికారంలో ఉన్నా కూడా లాస్ట్ చివరికి ఎన్నికలు ఎన్నికల సమయానికి దగ్గరకు వచ్చిన తర్వాత మీటింగులు పెట్టి మేము SC వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాము, ఈ మంత్లోనే చేస్తాం, లేకపోతే తొందరలోనే రెండు నెలల్లోనే చేస్తాం, మూడు నెలల్లోనే చేస్తామని చెప్పేసి మమ్మల్ని మభ్యపెట్టడం జరుగుతూ ఉంది. కనుక మేము బీజేపీ ప్రభుత్వంతో అయితేనేమి ఏ ప్రభుత్వంతో అయితేనైనా SC వర్గీకరణ కోసం అలుపెరగకుండా పోరాటం చేస్తున్నాం. కాబట్టి రేపు నెల ఆగస్టు తొమ్మిదో తారీఖున SC మాదిగలు అనంతపురం జిల్లా SC మాదిగలందరూ కూడా ఐక్యమ ఐకమత్యమై ఈ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అనంతపురం జిల్లా అధ్యక్షులుగా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
చిరంజీవి, ఏపీఎంఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు. అధికారంలోకి రాగానే వంద రోజుల్లో SC వర్గీకరణ చేసి తీరుతామని మాట ఇచ్చిన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది పది సంవత్సరాలు అవుతున్నా కూడా SC వర్గీకరణ నిమ్మ మాట ఎత్తకుండా ఊసెత్తకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న తీరు చాలా బాధాకరం. ఈ తీరుకు నిరసనగా ఆగస్టు తొమ్మిదో తేదీన ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద మాదిగల మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. ఈ కార్యక్రమం ఏపీఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో దాసరి సువర్ణరాజు నాయకత్వంలో జరుగుతుంది. కావున జిల్లాలోని మాదిగలు, మాదిగ మేధావులు, యువకులు, విద్యార్థులు, మహిళలు పెద్ద ఎత్తున తరలి వచ్చి పోతున్నాం. అలాగే బీజేపీ ప్రభుత్వానికి ఒకటి మేము హెచ్చరిక చేస్తున్నాం. మీరు నిర్లక్ష్యాన్ని, మీ అహంకార ధోరణి తీరును వీడక పోతే మేము మా మాదిగవాడలో మిమ్మల్ని మీ పార్టీ జెండాలను రానియకుండా తరిమి తరిమి కొడతామని, అలాగే మేము ఢిల్లీ నడి ఒడ్డున రక్తాన్ని చిందించైనా సరే, ప్రాణాలు అర్పించైనా సరే SC వర్గీకరణ సాధించి తీరుతామని తెలియజేస్తున్నాం.
Okay bye. August తొమ్మిదో తారీఖున ఢిల్లీలో మాదిగల మహాధర్నా ఏపీఎంఆర్పీ చేయబోతా ఉంది. మరి మాదిగలు జరుగుతున్న ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై ఏళ్ళుగా ఎంఆర్పీ మరి తాడో పేడో తేల్చుకోవడానికి ఆగస్టు తారీఖున ఢిల్లీలో మాదిగలంతా కలిసి మహాధర్నా చేయబోతున్నారు. అక్కడ సపోర్ట్ చేసి మీరంతా మా సహాయక సహారాలు అందించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. షెడ్యూల్ కులాల వర్గీకరణ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగితే తొంభై నాలుగులో మా సోదరులు మళ్ళీ రిట్ పిటిషన్ వేసి మరి SC వర్గీకరణ కొట్టేసిన తర్వాత మా సోదరులు మా సోదరులు ఒకటే అడుగుతున్నాం, మీ అన్నదమ్ములు ఆస్తుంటే ఉద్దరు పంచుకుంటాం కదా, అంబేద్కర్ రిజర్వేషన్ అంబేద్కర్ పెట్టిన రిజర్వేషన్ ని అన్నదమ్ములుగా మనం పంచుకుందామనే మన ఆకాంక్షతోనే మనం SC వర్గీకరణ కోసం ముప్పై ఏళ్ళుగా పోరాటం చేస్తున్నాం. కాబట్టి ఈ పోరాటానికి మీరు మీరు కూడా మాలలో కూడా కొంతమంది సోదరులు సపోర్ట్ గా ఉన్నారు, కానీ కొంతమంది వ్యతిరేకంగా ఉన్నారు. మరి వ్యతిరేక వర్గాన్ని కూడా చెప్తా ఉన్నాం, SC వర్గీకరణ జరిగితేనే మాదిగ మాది ఉపకులాల విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు వర్గీకరణ జరిగితే ఇరవై రెండు వేల ఉద్యోగాలు వచ్చినాయి, ఇప్పుడు జరిగితే ముప్పై వేల ఉద్యోగాలు వస్తాయని మా ఆశ మా ఆశ మా ఆశ మా శ్వాస SC వర్గీకరణ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్న మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్.